సీతాకాంత్ రామలక్ష్మిని విడగొట్టడానికి వారిద్దరి మధ్యన మనస్పర్ధలు వచ్చేలాగా చేసి, ఆ మనస్పర్ధలు కూడా కారణం శ్రీలత వల్లనే అన్నట్టుగా క్రియేట్ చేసి మరీ శ్రీలత పెద్ద నాటకమాడి వారిద్దరి మధ్యన దూరం పెంచబోతుంది. అది కూడా ఎలా అంటే, గురువుగారి దగ్గరున్న శిష్యుల్లో ఒకరిని డబ్బుతో కొనేసి ఆయనకు డబ్బులు ఇచ్చి తను చెప్పిన విధంగా ఒక నాటకం అయితే ఆడమని చెప్పుంటుంది. ఇక రామలక్ష్మి ఏమో అదంతా వినేసి అదంతా నిజమే అనుకొని ఇక కరెక్ట్గా ప్రసాదం తినే సమయానికి గురువుగారు పంపించారు ఈ ప్రసాదం అని చెప్పి ఇస్తుంది. ఆ ప్రసాదం తినే టైంకి రామలక్ష్మి వచ్చి మీరు తినద్దు, దాంట్లో విషయం ఉంది, మీ అమ్మాయి ఇదంతా చేసింది అని రామలక్ష్మి నిజం చెప్తుంది. అప్పుడు శ్రీలత ఒక పెద్ద నాటకం మొదలు పెడుతుంది. నన్నే అనుమానిస్తున్నావా? నా కడుపును పుట్టిన బిడ్డల కన్నా నేను సీతనే ఎక్కువగా ఇష్టపడ్డాను, అంతగా తనని నేను కనకపోయినా కడుపులో పెట్టుకొని చూసుకున్నాను, అటువంటిది నన్నే అనుమానిస్తున్నావా? ఇంక నేను బ్రతకడం ఎందుకు, నా కొడుకు మీద నాకెంత ప్రేమ ఉందో ఇప్పుడే చూపిస్తానంటూ చెయ్యి అయితే కోసేసుకుంటుంది. అందరూ షాక్ అయిపోతారు, ఇదేంటి ఇలా చేసేసింది అని. ఇక ఏముంది, రామలక్ష్మిని అపార్థం చేసుకుంటాడు. మా అమ్మకి తెలుసు కదా నేనెంత ఇష్టమో, నువ్వు ఎన్ని చెప్పినా నేనైతే నమ్మను, ఇంకొకసారి ఇలాంటివైతే చెయ్యకు, నాకు నీ మీదున్న ఇష్టాన్ని తగ్గించుకోకు, గౌరవాన్ని తగ్గించుకోకు, మా అమ్మ దూరం అయితే ఆ నరకం నేను భరించలేను, ఇంకొకసారి ఇలా రిపీట్ చేయకు అంటూ సీతాకాంత్ వెళ్ళిపోతాడు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ కూడా రామలక్ష్మినే తిట్టేస్తావు.